అందరికీ వందనాలు. ఈరోజు వాగ్దాన సందేశం మలాకీ గ్రంథం 4వ అధ్యాయం 2వ వచనం. ఆయన యందు భయభక్తులు గల వారికి నీతి సూర్యుడు ఉదయించును, ఆయన రెక్కలు ఆయన స్వస్థత కలగచ్చును. ప్రభు ఇట్టి మాట దీవించును గాక. ప్రభు ఈ మాటను దీవించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, మీకు నీతి సూర్యుడు ఉదయించును. ఈరోజు వాగ్దాన సందేశం, దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారికి దేవుడు నీతి సూర్యుడు ఉదయిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువు నీతి సూర్యుడు. ఆయన నీతి సూర్యుడుగా ఉదయిస్తే మనకేం జరుగుతుందంటే, మనము దేవుని బిడ్డలారా విజయము పొందుతాము. యెహెజ్కేలు గ్రంథం 10వ అధ్యాయం 13 వచనం, 2 రాజులు 3వ అధ్యాయం 22 వచనం. రెండోది మనము మేలు పొందుకుంటాం, 34వ కీర్తన 11 వచనం. మూడోది మనము అభివృద్ధి పొందుతాము, 72వ కీర్తన 17వ వచనం. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల దేవుడు వారిని అత్యధికంగా జ్ఞానము, వివేకము, ఆలోచన శక్తి, బలము, ఆశీర్వాదం కలుగుతుంది. కనుక దేవుని యందు విశ్వాసం కలిగి ప్రార్థన చేయి. ప్రభువైన యేసుక్రీస్తు మీ కుటుంబాలను దీవించును గాక ఆమేన్. ప్రార్థన. ప్రభువా, ఈ మాటలు దీవించి మాతో మాట్లాడండి. మాట్లాడిన విధానం బట్టి స్తోత్రం. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక, ఆమేన్. Praise the lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలకు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930381. 100 రోజులు ఉపవాస ప్రార్థనలు ధర్మారంలో జరుగుతున్నాయి. అక్టోబర్ 8వ తారీఖు ప్రత్యేక ప్రార్థనలు. రండి, దైవాశీర్వాదాలు పొందుకొని ఎవరు వచ్చినా ఆశీర్వదించబడతారు. అంతేకాకుండా లైవ్ ప్రోగ్రామ్ యూట్యూబ్లో ఉదయం 5:30కు, సాయంత్రం 6 గంటల, రాత్రి 10 గంటలకు ఇస్తున్నాం. చూడండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. జయమనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియదు. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును కాక. Praise the Lord. God bless you.